గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో అటువైపుగా బ్రాడీపేట, ఇటువైపుగా అరండల్పేట మధ్య మార్గంలో శంకర్ విలాస్ ఫ్లైఓవర్ వంతెన నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఇటువైపుకి వెళ్తే అరండల్పేట నాలుగో లైన్ నుంచి అటు వెళ్ళిపోవచ్చు అన్నమాట. అటువైపు బ్రాడీపేట నాలుగో లైన్ నుంచి అటుగా వెళ్ళొచ్చు. ఈ మధ్యలో రోడ్డు డివైడర్లని ఈ విధంగా ప్రొక్లైన్తో తొలగిస్తున్నారు చూడండి. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి అభివృద్ధి పనుల్లో భాగంగా రోడ్డు మధ్యనున్న డివైడర్లని తొలగిస్తున్నారు. ఇక్కడ త్వరలో పిల్లర్స్ వేస్తారని చెప్తున్నారు. ఇటుగా వెళ్తే నాలుగో లైను బ్రాడీపేట, ఇటు అరండల్పేట నాలుగో లైన్ అనమాట. గీతా కేఫ్ లైన్ ఇది. ఇది డైరెక్ట్గా లక్ష్మీపురం వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఈ విధంగా మధ్య మార్గంలో ఇక్కడ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ ఉంది. అరండల్పేట బ్రాడీపేట మధ్యగా ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ ఉండటం, ఇటుగా తాలూకా సెంటర్, అటువైపుగా లాడ్జ్ సెంటర్ ఉండటం, లక్ష్మీపురం వైపు వెళ్ళేవారికి ఇటు మార్కెట్ వెళ్ళేవారికి కూడా ప్రధాన కూడలి ప్రాంతంగా ఉండటం వల్ల చాలా ట్రాఫిక్ రద్దీ ఈ ప్రాంతంలో ఏర్పడింది. అయితే అధికారులు ఇక్కడ పనులు జరుగుతున్నందున వేరే మార్గం, మళ్లింపు మార్గం పెట్టినప్పటికీ టూ వీలర్స్ మటుకి ఇటువైపుగా వస్తున్నారు. పెద్ద పెద్ద కారులు, లారీలు మాత్రం అటుగా మళ్లించారు. కేవలం టూ వీలర్స్, చిన్న చిన్న ఆటోలు మాత్రమే ఇటుగా వస్తున్నాయి. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ వంతెన అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఈ రోడ్డు డివైడర్లు ఇప్పుడే కట్ చేశారు చూడండి ఇక్కడ. ఈ విధంగా మూడు వంతెనల మీద నుంచి, అంటే లక్ష్మీపురం నుంచి వచ్చేవారు మూడు వంతెనల పక్కగా అటుగా వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ వైపు వెళ్ళిపోవచ్చని చెప్తున్నారు. లేకపోతే ఇటు శంకర్ విలాస్ ఆరో లైన్ నుంచి కూడా వెళ్ళొచ్చని చెప్తున్నారు. అదేవిధంగా ఇటు బ్రాడీపేట రెండో లైన్ నుంచి కూడా అటువైపుగా వెళ్ళొచ్చని చెప్తున్నారు. ఏదైనా సరే ఈ మార్గాన్ని దాదాపుగా పూర్తి పూర్తిగా మూసివేసినట్లే అని చెప్పవచ్చు. వారం రోజుల్లో పూర్తిగా ఆ నిలుపుదల చేస్తారని కూడా చెప్తున్నారు. పట్టాపురం ఫ్లైఓవర్ మీద కంకరగుంట ఫ్లైఓవర్ ఉంది కదా, అటుగా వెళ్ళిపోవచ్చు అని చెప్తున్నారు. రెండో లైన్ నుంచి బ్రాడీపేట రెండో లైన్ నుంచి వెళ్తే పట్టాపురం ఫ్లైఓవర్ మీదుగా వెళ్ళిపోవచ్చు, అండర్ పాస్ నుంచి వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఈ విధంగా ఈ ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చేస్తున్నారు నగరపాలక సంస్థ అధికారులు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరంలో శంకర్ విలాస్ పనులు కూడా వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. ఈ నిర్మాణం పూర్తి అయ్యే వరకు ఇటు వాహనదారులు కానీ ప్రజలు కానీ అందరూ సహకరించాలని ఇక్కడ పోలీసు వారు కూడా తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఒక అభివృద్ధి కార్యక్రమం చేసేందుకు కొంత సమయం నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విధంగా అటుగా తిరిగి వెళ్ళాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు అధికారులు.
భవిష్యత్తులో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతం సహకరించాలని అధికారులు ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. శంకర్ విలాస్ అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా డైరెక్ట్గా అటు వెళ్ళిపోతే మనం గవర్నమెంట్ హాస్పిటల్ వైపు వెళ్ళిపోవచ్చు అనమాట. అటు నుంచి వస్తున్నాయి చూడండి, గవర్నమెంట్ హాస్పిటల్ మీదుగా ఇటుగా లక్ష్మీపురం వెళ్ళే అన్నీ ఈ కార్లు కానీ ఆటోలు కానీ ఇవన్నీ ఇటుగా మార్గం మళ్ళించి అటుగా వెళ్ళిపోతున్నాయి. బ్రాడీపేట మీదుగా వెళ్ళిపోతాయి అనమాట. నాలుగో లైన్ నుంచి అటు వెళ్ళిపోతున్నాయి. ఇటువైపుగా వచ్చి మనం లక్ష్మీపురం నుంచి వచ్చే వెహికల్స్ అంటే ఆటోలు, కార్లు, ద్విచక్ర వాహనాలు మాత్రమే ఇటుగా వస్తున్నాయి. దాదాపుగా లారీలను నిలుపుదల చేశారు, బస్సులు కూడా ఆపేశారు. ద్విచక్ర వాహనాలు మాత్రమే ఇటువైపుగా మళ్లింపు చేస్తున్నారు. శంకర్ విలాస్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. గుంటూరు నగరంలో అత్యంత రద్దీగా ఉండే సెంటరు తాలూకా సెంటర్ అంటారు. ఈ సెంటర్నే శంకర్ విలాస్ ఫ్లైఓవర్ సెంటర్ అని కూడా అంటారు. నిత్యం రద్దీగా ఉండుద్ది. అంటే గుంటూరు పాత బస్తీ నుంచి గుంటూరు టూకు వెళ్ళాలన్న ప్రధాన రహదారిగా ఉంది కాబట్టి గుంటూరు రూరల్ ప్రాంతం వెళ్ళేవారు, అంటే గుంటూరు సమీప ప్రాంతాలు గ్రామాలు వెళ్ళేవారు కానీ పల్నాడు వెళ్ళేవారు కానీ అందరూ కూడా దాదాపుగా ఇటువైపుగా వెళ్తారు కాబట్టి, అదేవిధంగా అమరావతి వెళ్ళేవారు కూడా ఇటు నుంచి వెళ్తారు కాబట్టి ఎక్కువ రద్దీగా మనకు కనిపిస్తుంది. చాలా కాలం నుంచి ఈ నిర్మాణ పనులు చేయాలని ప్రతిపాదన వచ్చినప్పటికీ ప్రస్తుతం కేంద్ర మంత్రి గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ప్రత్యేక చొరవతో ఈ విధంగా నిర్మాణ పనుల్లో వేగవంతం చేశారని చెప్పాలి. గతంలోనే దీని గురించి పరిశీలన చేసినప్పటికీ పనులు ఏమీ జరగలేదని చెప్పాలి. ప్రస్తుతం నిర్మాణ పనులు ప్రారంభించారు కాబట్టి ఈ దిశగా ఈ ప్రాజెక్టు పూర్తవుతుందని చాలామంది ఇక్కడ వాహనదారులు, ప్రజలు, ఇక్కడ షాపులు నిర్వహించేవారు, మేధావులు అందరూ తెలియజేస్తున్నారు. ఏదైనా సరే చాలామంది ఎంపీ గారు త్వరితగతిన ఈ విధంగా పనులు చేపట్టేటట్టుగా అధికారులు ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పుకుంటున్నారు. గుంటూరు నగరపాలక సంస్థ, గుంటూరు.